హలో, ఈరోజు నేను మా ఇంట్లో కాజు పన్నీర్ కర్రీ ట్రై చేశాను. రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్ అసలు. నాకు ఈ కర్రీ చాలా ఇష్టం. వీక్లీ 2 టైమ్స్ అలా తింటాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో జీడిపప్పులు వేసి హాట్ వాటర్ వేసి అర్ధగంట పాటు నాననివ్వాలి. తర్వాత మనం పన్నీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న పీసులు కట్ చేసి ఉంచుకోవాలి. ఒక పెద్ద సైజు టమాటాని కొద్దిగా వాటర్ వేసి ఇలా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ నెయ్యి వేసి జీడిపప్పుని ద్వారగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అందులోనే మనం పన్నీర్ ముక్కల్ని వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, పన్నీర్ ముక్కలు ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కల్ని వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. 2 పచ్చిమిర్చి చీలికను కట్ చేసి వేసుకోవాలి. పైన కొద్దిగా సాల్ట్ని చల్లుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ని వేయించుకున్న తర్వాత మనం టమాటా పేస్ట్ని వేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ కొద్దిగా దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. తర్వాత ఇందాక మనం జీడిపప్పుని నానబెట్టుకున్నాం కదా, దాన్ని పేస్ట్ చేసి ఇందులో వేసుకోవాలి. మనకి టేస్ట్ అంతా ఇక్కడే యాడ్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా కొంచెం దగ్గర పడ్డాక కొద్దిగా సాల్ట్, కొంచెం పసుపు, సరిపడంత కారం వేసుకొని కొంచెం సేపు అలా ఫ్రై అవ్వాలి.
ఈ పేస్ట్ అంతా నూనె మొత్తం పైకి తేలాలి. తర్వాత వీటిలో మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేయాలి. పన్నీర్ ముక్కలు వేసిన తర్వాత లైట్గా గరం మసాలా వేసుకోవాలి. పన్నీర్ ముక్కలు కొద్దిసేపు ఇలా వేగిన తర్వాత ఇందులో మనం కొద్దిగా వాటర్ వేసి ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టి మగ్గించుకోవాలి. ఫైనల్గా ఇందాక మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పును వేసి కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఒక 2 మినిట్స్ అలా తిప్పుతూ ఫ్రై చేయాలి. ఇంకా అంతే, నా స్టైల్లో రెస్టారెంట్ స్టైల్లో కాజు పన్నీర్ కర్రీ. ఇది చపాతీ, రైస్, రోటీ దేనితో తిన్నా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. Please subscribe my channel.